Hello friends, welcome to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఈ వీడియో మీద క్లిక్ చేసిన మిత్రులందరికీ స్పెషల్గా నా థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. డియర్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం 6వ తరగతి తెలుగు వాచకం తెలుగు బాటను తీసుకొని అమ్మఒడి పాఠ్యభాగం నుంచి రెండవ పాఠ్యభాగం తృప్తి, మరి మూడవ పాఠ్యభాగం మా కొద్ది తెల్లదొరతనము, ఈ మూడు పాఠ్యాంశాలకు సంబంధించిన క్లాసుల్ని చెప్పుకోవడం జరిగింది. వీడియోలు ఉన్నాయి, ఎవరైనా చూడని వారు ఉంటే చూడొచ్చు. ప్లేలిస్టులకు వెళ్ళి 6వ తరగతి తెలుగు బాట ప్లేలిస్ట్ని ఓపెన్ చేయండి. అలాగే వాటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ను కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు నాలుగవ పాఠ్యభాగం samayaspoorti, ఈ పాఠంకు చెందిన టెస్ట్ సిరీస్ని ఇక్కడ ఈ స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, నాకు ఏమాత్రం సమయం దొరికినా samayaspoorti పాఠ్యభాగం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు వీడియో కూడా ఇస్తాను. అంటే ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళినంత వరకు కూడా ఇంకా బిట్టు ఎక్కడ కూడా మర్చిపోని విధంగా, ఎక్కడ కూడా మిస్ అవ్వని విధంగా క్లాస్ కూడా మీకు నేను అందిస్తాను. క్లాస్ చేసేందుకు ప్రస్తుతం నాకు టైట్ షెడ్యూల్లో టైం దొరకట్లేదు. ఏ మాత్రం టైం దొరికినా క్లాస్తో మీ ముందుకు వస్తాను. అందాక ఈ టెస్ట్ సిరీస్ని మీరు చూస్తూ ఉండండి. అయితే ఇవి PDF కాపీలు మీకు కావాలి అనుకుంటే కనుక, అంటే సాఫ్ట్ కాపీలు మీకు కావాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో WhatsApp group link ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత చాలా తక్కువ అమౌంట్ అండి, చాలా తక్కువ అమౌంట్. అంటే యూట్యూబ్లోనే ఇంకెవరు కూడా అంత తక్కువ ధరకి మీకు ఎవరేమో, అంత తక్కువ అమౌంట్తో మీకు నేను సాఫ్ట్ కాపీలని ప్రొవైడ్ చేస్తున్నాను. ఎవరైనా కావాలి అనుకుంటే మీరు PDF soft కాపీలు తీసుకోవచ్చు. అలాగే సుమన్ గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లో మీకు నేను telugu content మరియు తెలుగు మెథడాలజీ మాత్రమే అందిస్తాను. దీనికి అనుబంధంగా మరొక ఛానల్ ఉంది, DSC and group zone YouTube channel అని ఒకటి ఉంది. ఆ ఛానల్ యొక్క లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో telugu content, తెలుగు మెథడాలజీ వస్తాయి. ఆ ఛానల్లో child development and pedagogy, perspectives in education, social studies content, ఆ మూడు ఆ ఛానల్లో నడుస్తాయి. Okay, child development and pedagogy, perspectives in education, social studies content కావాలనుకునే వారు మరొక మన అనుబంధ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఇందులో telugu content, తెలుగు మెథడాలజీ ఇందులో వస్తూ ఉంటాయి. ఇంకా తెలుగు మెథడాలజీ నేను స్టార్ట్ చేయలేదు. ఓకేనా? సరే, ఇంకా ఆలస్యం చేయొద్దు, డైరెక్ట్గా కంటెంట్లోకి, అదే టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఎప్పటిలాగానే ఒక పెన్ను పేపరు పట్టుకుని కూర్చోండి, ఒక్కొక్క బిట్ని మనం ప్రాక్టీస్ చేసేద్దాం.
లెసన్ సమయస్ఫూర్తి. పాఠ్యభాగం పేరు సమయస్ఫూర్తి. 6వ తరగతి నుంచి 4వ పాఠ్యభాగం సమయస్ఫూర్తి. ఇక్కడ చూడండి, మొదటి 4 బిట్లను చూసేద్దాం. సమయస్ఫూర్తి పాఠం ఏ ప్రక్రియకు చెందుతుంది? ఆప్షన్ 1 గేయం, ఆప్షన్ 2 కథ, ఆప్షన్ 3 నాటకం, ఆప్షన్ 4 వ్యాసం. రెండవ బిట్లోకి మనం వెళ్తున్నాం. వీటి యొక్క జవాబులు ఈ వీడియో చివరిలో ఇస్తానండి. ముందు టెస్ట్ అయితే రాయండి. టెస్ట్ అంతా పూర్తయిన తర్వాత చివరికి జవాబుల్ని స్క్రీన్ మీద మీకు చూపిస్తాను. రెండవ బిట్ చూడండి. సమయస్ఫూర్తి పాఠ్యభాగంలోని ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ 1 తల్లి ప్రేమ, ఆప్షన్ 2 మానవ విలువలు, ఆప్షన్ 3 దేశభక్తి, ఆప్షన్ 4 సమయస్ఫూర్తి. సరైన ఆప్షన్ని గుర్తించండి. ఎక్కడైనా మీకు ప్రశ్నకి జవాబు తెలియకపోతే కాస్త వీడియో పాజ్ చేసి ఆలోచించి ఆన్సర్ చేయండి. నేనైతే వీడియో కాస్త స్పీడ్గా తీసుకువెళ్తున్నాను. ఎక్కడైనా మీకు స్లోగా అంటే కావాలి అనుకుంటే, టైం కావాలనుకుంటే అక్కడ వీడియో పాజ్ చేయండి. మూడవ బిట్టు, సమయస్ఫూర్తి పాఠ్యభాగ రచయిత ఎవరు? బివి నరసింహారావు, సత్యం శంకరమంచి, గరిమెల సత్యనారాయణ, కందుకూరి వీరేశలింగం. సరైన జవాబుని గుర్తించండి. బిట్ నెంబర్ 4, కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఎక్కడ జన్మించారు? Option 1 Rajamahendravaram, option 2 Nellore, option 3 Guntur, option 4 Vijayawada. సరైన ఆప్షన్ని గుర్తించండి. ఇప్పుడు మనం ఐదో బిట్ని చూస్తున్నాం. కందుకూరి వీరేశలింగం పంతులు గారి రచన కానిది ఏది గుర్తించండి. అంటే ఇందులో కందుకూరి వారి 3 రచనలు ఉన్నాయి. ఒక రచన మాత్రమే ఆయనది కాదు, అది ఏదో గుర్తించండి.
ఆప్షన్ 1 రాజశేఖర చరిత్రము, ఆప్షన్ 2 సతీహిత బోధిని, ఆప్షన్ 3 ఆంధ్ర కవుల చరిత్ర, ఆప్షన్ 4 గబ్బిలం. సరైన ఆప్షన్ గుర్తించండి. ఆరో బిట్టు, గజ్జెతిక్కనగా బిరుదు పొందిన కవి క్రింది వారిలో ఎవరు? Option 1 Kandukuri Veeresalingam, option 2 Gidugu Rammurthy Pantulu garu, option 3 Garimella Satyanarayana, option 4 Srirangam Narayana Babu. సరైన జవాబును గుర్తించండి. ఏడవ ప్రశ్న, సమయస్ఫూర్తి పాఠంలో పిల్లి పేరు ఏమిటి? ఆప్షన్ 1 చంద్రకుడు, ఆప్షన్ 2 ఫలితుడు, ఆప్షన్ 3 హిరణ్యకుడు, ఆప్షన్ 4 రోమశుడు. సరైన జవాబుని గుర్తించండి. ఎనిమిదో బిట్టు, పంచవటం అనగానేమి? పంచవటం అనగానేమి? ఆప్షన్ 1 5 చెట్ల సమూహం, ఆప్షన్ 2 5 నదుల సమూహం, ఆప్షన్ 3 5 ప్రాంతాల మధ్య ప్రాంతం, ఆప్షన్ 4 5 జంతువులు నివసించే ప్రాంతం. సరైన ఆప్షన్ గుర్తించండి. బిట్ నెంబర్ 9, తొమ్మిది బిట్టు, పంచతంత్రం కథలను మొదట సంస్కృతంలో రచించిన వారు క్రింది వారిలో ఎవరు? వీరేశలింగం పంతులు గారు, నారాయణ పండితుడు, విష్ణు శర్మ, విక్రమాదిత్యుడు. వీటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. బిట్ నెంబర్ 10, పంచతంత్రంని తెలుగులోకి నీతి చంద్రిక అనే పేరుతో అనువాదం చేసిన వారు ఎవరు? Option 1 Chennaiah Suri, option 2 Vishnu Sharma, option 3 Narayana పండితుడు, ఆప్షన్ 4 రామమోహన్ రాయ్. సరైన సమాధానాన్ని గుర్తించండి. చూడండి, ఇప్పుడు AP TET అంటే టెట్ లెవెల్లో ఈ బిట్లను నేను అడుగుతున్నాను. వీటినే ఇప్పుడు ఈ 6th class అన్ని లెసన్లు 12 లెసన్లు మీద ఇలాగ చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్లు అయిపోయిన తర్వాత గ్రాండ్ టెస్ట్లు నేను రూపొందిస్తాను.
ఓకేనా? అప్పుడు మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. గ్రాండ్ టెస్ట్లు అంటే మొత్తం ఈ 12 లెసన్లు అయిపోయిన తర్వాత ఈ అన్ని లెసన్ల మీద మన టెస్ట్ నేను కండక్ట్ చేస్తాను. అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు కాస్త ఈజీలాగా ఉంటాయి బిట్లు, ఇప్పుడైతే ఈజీలాగే ఉంటాయి. గ్రాండ్ టెస్ట్లు మళ్ళీ అన్ని కలగూర గంపలాగా మిక్స్ చేసేటప్పుడు అప్పుడు మీకు అసలైనటువంటి కంటెంట్ బయటకు వస్తుంది. సరేనా? అంతవరకు టాపిక్ వైజ్ ముందు చూద్దాం. అంటే TET లెవెల్లో ఇప్పుడు ఫ్రేమ్ చేస్తున్నాను. ఇంకా TET అయిపోయిన తర్వాత DSC లెవెల్లో తర్వాత మళ్ళీ బిట్స్ ఫ్రేమ్ అవుతాయి. అది DSC లెవెల్కి మళ్ళీ వేరే లెవెల్లో వేరే విధంగా ఫ్రేమ్ చేస్తాను బిట్స్. చూడండి, 11, బిట్ నెంబర్ 11. ఇక్కడ బిట్ నెంబర్ 11, ఆంధ్ర కవుల చరిత్ర, ఆంధ్ర కవుల చరిత్ర అనే కావ్యంని రచించిన వారు ఎవరు? ఆంధ్ర కవుల చరిత్ర అనే కావ్యంని రచించిన వారు ఎవరు? జాషువా, కందుకూరి వీరేశలింగం గారు, దాశరథి కృష్ణమాచార్యుల వారు, గడియారం వెంకట శాస్త్రి గారు. సరైన ఆప్షన్ని గుర్తించండి. వీటి జవాబులు ఈ వీడియో చివరిలో టెస్ట్ పూర్తయిన తర్వాత షో చేస్తాను. బిట్ నెంబర్ 12, మహాత్మా గాంధీ పోరుబందర్లో జన్మించారు. ఈ వాక్యంలో క్రియను గుర్తించండి. మహాత్మా గాంధీ పోరుబందర్లో జన్మించారు అనే వాక్యాన్ని తీసుకుని ఈ వాక్యంలో క్రియాపదంని గుర్తించండి. Option 1 Mahatma Gandhi, option 2 Porbandar, option 3 జన్మించారు, ఆప్షన్ 4 లో. సరైన ఆప్షన్ని గుర్తించండి. 13వ బిట్టు, లింగ వచన విభక్తులు లేని దాన్ని ఏమంటారు? నామవాచకం అంటారా, సర్వనామము అని చెప్పి అంటారా, విశేషణము అని చెప్పి అంటారా, అవ్యయము అని చెప్పి అంటారా? సరైన ఆప్షన్ని గుర్తించండి. వీటి జవాబులు టెస్ట్ పూర్తయిన తర్వాత ఇస్తాను. బిట్ నెంబర్ 14, నామవాచకానికి బదులుగా వాడబడేది క్రింది వాటిలో ఏది? క్రియ, విశేషణం, సర్వనామము, అవ్యయం.
తెలుగు బ్యాక్గ్రౌండ్తో ఉంటారు, వారికి ఈజీగా అనిపిస్తాయి. కానీ టెట్ని వేరే వేరే సబ్జెక్టులతో రాస్తూ ఉంటారు కదా, సో అటువంటి వారికి కూడా వారికి ఇవన్నీ కాస్త కొత్త కొత్తలాగా ఉంటాయి అన్నమాట. కాబట్టి తెలుగు బ్యాక్గ్రౌండ్తో ఉన్నవారు ఎంత ఈజీగా అడుగుతున్నారేంటి సార్ అని చెప్పి అనుకోవద్దు. ముందే చెప్తున్నా కదా, ఇది టెట్ లెవెల్లో మీకు ఫ్రేమ్ చేస్తున్నా, డిఎస్ లెవెల్లో నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసినప్పుడు ఫ్రేమ్ చేసి ఇస్తాను. సరే, 15వ వీటి చూద్దాం. క్రింది వాటిలో విశేషణం గుర్తించండి. విశేషణం, క్రింది వాటిలో విశేషణంని గుర్తించండి. బిట్ నెంబర్ 15. చదివాను, ఆమె, ఎర్రని, వనజ. ఈ 4 పదాల్లో విశేషణంని గుర్తించండి. నెక్స్ట్, మహనీయులు, మహనీయులెందరో, మహనీయులెందరో అన్న పదంలో సంధి కార్యంని గుర్తించండి. మహనీయులెందరో ఈ పదంలో సంధి కార్యంని గుర్తించండి. క్రింద 4 ఆప్షన్లు ఉన్నాయి, ఏ ఆప్షన్ సరైనదో చూడండి, గుర్తించండి. 17వ బిట్టు, బిట్ నెంబర్ 17. సంతోషం, సంతోషం అన్న పదంకు వికృతి పదంని గుర్తించండి. సంతసం, సత్యం, సంగనం, సంతానం. సరైన ఆప్షన్ని గుర్తించండి. వీటి జవాబులు టెస్ట్ పూర్తయిన తర్వాత మీకు ఇస్తున్నా. బిట్ నెంబర్ 18, 18, 19 బిట్లు చూడండి. ఆహారము పదంకు వికృతిని గుర్తించండి. పానం, దమ్మం, ఓగిరం, పానకం. సరైన ఆప్షన్ గుర్తించండి. బిట్ నెంబర్ 19. మిత్రమా, బయటకురా, మరో ఉద్దేశము లేదు, నన్ను నమ్ము, కలిసిమెలిసి బతుకుదాం, ఆనందంగా ఉందాం అని ఎవరు ఎవరితో పలికారు? samayaspoorti పాఠ్యభాగంలో ఈ పలుకులు ఎవరు ఎవరితో పలుకుతున్నారు?
ఫలితుడు చంద్రకుడితోన, చంద్రకుడు ఫలితుడితోన, రోమశుడు ఫలితుడితోన, ఫలితుడు రోమశుడితోన? సరైన ఆప్షన్ గుర్తించండి. లాస్ట్ బిట్, ఈ వీడియోకి చివరి బిట్టు. సమయస్ఫూర్తి పాఠ్యభాగంలో జంతువులను, పక్షులను వాటి పేర్లతో జత చేయండి. చూడండి, ఎడం వైపు ఎలుక, పిల్లి, గుడ్లగూబ అని ఉన్నాయి. కుడివైపు రోమశుడు, చంద్రకుడు, ఫలితుడు అని చెప్పి ఉన్నాయి. వీటిని, ఆ మూడింటిని జత చేయండి. జత చేస్తే క్రింద ఒక ఆప్షన్ సరైనది ఉంది, అది వస్తుంది. ఇక్కడతో టెస్ట్ పూర్తయింది. ఇప్పుడు జవాబుల్ని మీరు చూడబోతున్నారు. డియర్ ఫ్రెండ్స్, DSC వరకు చూడండి, దాదాపుగా 6 సంవత్సరాల తర్వాత DSC notification వచ్చింది. గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క DSC notification కూడా రాలేదు. ఎంతో సమయంని కోల్పోయాం. మళ్ళీ ఇప్పుడు 6 సంవత్సరాల తర్వాత DSC notification విడుదలైంది. ఈ సువర్ణ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఈ పీడిఎఫ్లు చాలా తక్కువ ధరకి నేను ఇస్తున్నాను. ఇక్కడ ధర చూడొద్దు. మీరు ఇదే టెస్ట్ సిరీస్ని మీరు మార్కెట్లోకి వెళ్ళి ఒక పుస్తకాల రూపంలో కొనాలన్నా కూడా ఇంచుమించు 150 రూపాయల నుంచి 200 వరకు తీసుకుంటారు. ఇంకా అంతకంటే తక్కువ ధరకే మీకు నేను వీటిని ప్రొవైడ్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు మీరు అందుకొని మీరు ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఎంతో లాభం అనేది ఉంటుంది. క్రింద డిస్క్రిప్షన్లో WhatsApp group ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత జస్ట్ కేవలం ఒకే 100 రూపాయలు మాత్రమే తీసుకుంటున్నా. ఈ 100 రూపాయలకి మీకు టెస్ట్ సిరీస్ని అందిస్తున్నాను. అలాగ బయటికి వెళ్తే ఒక పకోడీ లేదా ఏదైనా ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్తే 100 రూపాయల నోటు మనం ఖర్చు పెట్టి వచ్చేస్తాం. జస్ట్ ఈ టెస్ట్ సిరీస్ల కోసం 100 రూపాయలు ఖర్చు పెట్టడం పెద్ద సమస్య కాదు. ఒకసారి మీరు ఆలోచించండి. ఇవన్నీ కూడా మీకు PDF రూపంలో, సాఫ్ట్ కాపీ రూపంలో ఇచ్చేస్తున్నాం. చక్కగా వాటిని ప్రింట్అవుట్ తీసుకుని మీరు DSC exams వరకు ప్రిపేర్ అవ్వచ్చు. సరే, 20 బిట్లు పూర్తయ్యాయి కదా, ఇప్పుడు చూద్దాం.
ఇది కీ అండి. ఈ 20 బిట్ల యొక్క జవాబులు ఇలా ఉన్నాయి. ఇప్పుడు మీరు టెస్ట్ రాశారు కదా, 20 బిట్లకు ఎన్ని బిట్లు మీరు కరెక్ట్గా జవాబులు గుర్తించగలిగారో మీకు మీరు చెక్ చేసుకోండి. ఎక్కడో మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఉంటూ కోచింగ్ సెంటర్కి వెళ్ళలేని, చాలా అంటే ఇంటికాడ ఏ చిన్న టైం దొరికినా కూడా ఆ టైంని వినియోగించుకుని ప్రిపేర్ అవుతున్న వారికి ఈ వీడియోలు చాలా యూజ్ఫుల్ అని చెప్పి అనొచ్చు. వారికే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగకరమైనటువంటి వీడియోలు అని చెప్పి చెప్పొచ్చు. సరే, ఇక్కడితో సమయస్ఫూర్తి పాఠ్యభాగం యొక్క టెస్ట్ సిరీస్ ముగిసింది. సమయస్ఫూర్తి పాఠం ఇంకా మనం చెప్పుకోవాల్సి ఉంది. పాఠం వినండి. నాకు ఏమాత్రం టైం దొరికినా కూడా పాఠం చెప్తాను. పాఠంలో చాలా ముఖ్యమైన అంశాలతో వస్తానండి. అంటే ఇక్కడ టెస్ట్ సిరీస్లో మీకు లభించిన ఎంతో కంటెంట్ నా పాఠంలో లభిస్తుంది. ఒకసారి నా పాఠం వినండి. అతి త్వరలోనే లెసన్ని ఫ్రేమ్ చేసి మీ ముందుకు తెస్తున్నాను. సరే, రేపు మరో టెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.